Swatantra T V ప్రేక్షకులకు నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జై సంతోషి మాత. స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు ఈరోజు మనం ఉపనిషత్తుల సారం అనే అంశం మీద తెలుసుకుందాం. అందులో మొదటి అధ్యాయం ఉంటుంది, అర్జున విషాద యోగము. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకాం పాండవచ్చైవ కిమకుర్వత సంజయ అని చదువుతారు. దాంతో వాళ్ళకి ఏమర్థమవుతుంది, ఇదేదో సంస్కృత శ్లోకం, ఇది మనకి ఏం ఉపయోగపడుతుందిలే అని ఉంటుంది. వాస్తవానికి భగవద్గీతను ఎప్పుడు కూడా డైరెక్ట్గా చదవమనొద్దు. భగవద్గీతను ఖచ్చితంగా దాని యొక్క సారాంశాన్ని ఒక ఐదు పది నిమిషాలు వారికి అర్థమయ్యేటట్టు చెప్పి అప్పుడు భగవద్గీతను చదవమంటే దానికి ఉంటుంది. ఎంత గొప్ప గ్రంథం భగవద్గీత అంటే, భగవద్గీత మనిషి జీవితానికి కావలసినటువంటి ముఖ్యమైన మూడు విభాగాల గురించి సంక్షిప్తంగా వివరించడంతో పాటు అత్యద్భుతమైన జ్ఞానాన్ని అందించి ఒక ఏమీ తెలియని మనిషి నుండి గొప్ప జ్ఞానిలా చేసే అత్యద్భుతంగా ప్రపంచవ్యాప్తంగా మనం గమనించినట్లయితే భగవద్గీత చాలా అద్భుతమైన గ్రంథం. అందులో ముఖ్యంగా మూడు విభాగాలు ఉంటాయి. వాటిని పద్దెనిమిది అధ్యాయాలను మూడు షట్కాలుగా విభజించారు. ఒకటి కర్మ షట్కము, రెండు భక్తి షట్కము, మూడు జ్ఞాన షట్కము. కర్మ షట్కము ఆరు అధ్యాయాలు ఉంటుంది. అంటే అర్జున విషాద యోగం కానుండి ఆత్మ సంయమన యోగం వరకు కర్మ షట్కం అంటారు. దాని తర్వాత భక్తి యోగం, అప్పటి నుండి పన్నెండు నుంచి మళ్ళీ పదిహేడు అధ్యాయాల వరకు భక్తి యోగం. దాని తర్వాత జ్ఞానయోగం, పదమూడవ అధ్యాయం నుంచి పద్దెనిమిదవ అధ్యాయం వరకు జ్ఞానయోగం ఉంటుంది. అంటే అర్జున విషాద యోగం కానుండి మోక్ష సన్యాస యోగం వరకు, అంటే ఒక ఏడుస్తూ తన జీవితాన్ని ప్రారంభించి ఏమి తెలియని భేల స్థితిలో ఉన్నటువంటి అర్జునుడు ఆయన యొక్క మొత్తం వీరత్వాన్ని మర్చిపోయి ఎదురుగా ఉన్నటువంటి బంధువులను చూసి అసలు ఏంటిది, నేను వీళ్ళని చంపి రాజ్యాధికారాన్ని అనుభవించాలనా, నా బంధువులు, నా సోదరులు, నా గురువులు, నా పితామహులు ఇంత గొప్ప గొప్ప వ్యాలను సంపాదించి నేను జీవితాన్ని అనుభవించాలా అనే మూమెంట్లో శ్రీకృష్ణుడు చేసిన సర్వమానవాళిని దృష్టిలో పెట్టుకుని చేసిన ఒక అద్భుతమైన బోధనే భగవద్గీత. ఈరోజు చాలామంది భగవద్గీతను చాలామంది ఈ మాటలు అంటుంటారు, ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఏంటి, భగవద్గీతను ఏదో చనిపోయినప్పుడు వేయడము లేదా కొన్ని సందర్భాల్లో మాత్రమే వినడము. వాస్తవానికి భగవద్గీత అంతా మానసిక విశ్లేషణ పుస్తకం ఈ ప్రపంచంలో మరొకటి లేదు. ఒక మనిషి జీవితం దుఃఖము నుండి ఆనందమయానికి తీసుకొచ్చే ఒక అద్భుత గ్రంథం భగవద్గీత. అందుకని ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు భగవద్గీతను తప్పకుండా చదవాలి. ఇకపోతే ప్రతినిత్యం మనకు కావలసిన జ్ఞానాన్ని అందించేది ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో ఉంటారు. వారినే మనం గురువుగా భావిస్తాం. మరి ఎందుకు భారతీయ సనాతన ధర్మంలో గురువుకు అంత గొప్ప పాత్ర ఉంది అని మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే గురువుకు ఒక సముచితమైన స్థానం ఇచ్చింది. మీరు బాగా గమనించండి, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటారు. ఇది చాలామందికి తెలిసిన శ్లోకమే కదా, మళ్ళీ దీనిలో ఉంట గొప్ప ఏంటి అనిపిస్తుంది మనకు. గురు బ్రహ్మ ఓకే, గురు విష్ణు ఓకే, గురుదేవో మహేశ్వర, ఈ మూడు మనకు తెలుసు. కానీ చాలామందికి తెలియని అంశం ఏంటంటే గురు సాక్షాత్ పరబ్రహ్మ. అరే మాకు ఈ ముగ్గురు దేవుళ్ళు అయితే తెలుసు, ఈ పరబ్రహ్మ ఎవరు అనేది ఒక చిన్న డౌట్ వస్తుంది మనకు. యాక్చువల్గా ఏంటంటే సృష్టి స్థితి లయకారకులు వీళ్ళైనప్పటికీ కూడా వీళ్ళని నడిపించే ఒక అత్యద్భుతమైన శక్తి ఆ పరబ్రహ్మ. అందుకే గురువును సాక్షాత్తు ఆ పరబ్రహ్మతో పోల్చారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనందరికీ తెలిసినప్పటికీ కూడా వాళ్ళకంటే ఇంకా గొప్ప స్థానాన్ని గురువుకి ఇచ్చారు. అందుకే మీరు చూడండి, గురువు అనేటాయన సూర్యుడు మనకు ప్రత్యక్షంగా కనబడే దేవుడైతే ఒక రకంగా చంద్రుడు గురువు లాంటివాడు. ఎందుకంటే మనం సూర్యుని చూసి డైరెక్ట్గా ఏం నేర్చుకోలేం, ఆ సూర్యకిరణాలు మనం డైరెక్ట్గా చూడలేం కూడా. అలా అదే అదే సూర్యకిరణాలు చంద్రుని మీద పడి మనకు వచ్చినప్పుడు చక్కటి ఆహ్లాదకరమైన వెలుతురు రావడంతో పాటు ఆ చంద్రుని పైన ఉన్నటువంటి నక్షత్రాలు కూడా మనకు కనిపిస్తాయి. అప్పుడు మనకు ఆత్మ సాక్షాత్కారానికి కావాల్సినటువంటి ముఖ్యమైన అంశం దొరికినట్లు అవుతుంది. అందుకే మనకు ఏది కూడా గురూపదేశంగా మనం పొందినట్లయితే తప్పకుండా మన జ్ఞానాన్ని ఆర్జిస్తాం. ఈ విషయాన్ని మనకు సనాతన ధర్మంలో ఉంది. ఇకపోతే మరి ఒక మనిషికి దుఃఖం నుండి ఆనందం ఎలా కలుగుతుంది? ఈరోజు అసలు ముఖ్యమైన పాయింట్ ఇదే. ప్రతి ఒక్కరు దుఃఖపడతారు. కోటీశ్వరులు, కోట్ల కొలది ఆదాయం ఉన్నవాళ్ళు, అనేక రకాలుగా ధర్మ మార్గంలో అధర్మ మార్గంలో సంపాదించి ఎన్నో డబ్బులు కూడగట్టుకున్న వాళ్ళు, ఎన్నో భూములు జాగలు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారా అని మనం ఆలోచించినట్లయితే మనం పూర్తి స్థాయిలో ఉన్నారు అని చెప్పలేం. నమస్కారం.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.